ప్రజలపై గణేశుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకున్నట్లు బీఆర్ఎస్ పార్టీ vemulawada నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీనరసింహారావు అన్నారు. బుధవారం vemulawada పట్టణంలోని తెలంగాణ చౌక్లో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథుని మండపం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు అన్నదానం కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆ గణనాథుని ఆశీస్సులు ప్రజలపై ఉండి అందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నానని తెలిపారు. ప్రతి ఒక్కరూ గణేష్ నిమజ్జన వేడుకలు ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని కోరారు. అనంతరం భగవంతరావు నగర్లోని వినాయక మండపం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, రామతీర్థపు రాజు, పోలస నరేందర్, నిమ్మశెట్టి విజయ్, నరాల శేఖర్, గోలి మహేష్, సిరిగిరి చందు, గోస్కుల రవి, నీరటి మల్లేశం, వాసాల శ్రీనివాస్, గడ్డం హనుమాన్లు, ప్రసాదరావు, ఈర్లపల్లి రాజు, గన్నమనేని రామారావు తదితరులు పాల్గొన్నారు.
2020 సంవత్సరంలో వినాయక చవితి పండుగ పురస్కరించుకొని తెలంగాణ చౌత్లో గత 18 సంవత్సరాల నుండి అనివాయితీగా వస్తున్న బీఆర్ఎస్ పార్టీ తరఫున ఏర్పాటు చేసిన గణనాథుకి ఈరోజు దర్శించుకొని పూజ చేసి మరి మా పార్టీ నాయకుల అందరి సమక్షంలో మరి పట్టణ ప్రజలతో పాటు ఈ vemulawada నియోజక ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలి. మరి అందరికి కూడా మరి ఆ గణనాథుడు ఆయు ఆరోగ్యాలు, ముఖ్యంగా వర్షాలు, మరి వారి పూజ స్టార్ట్ అయినప్పటికీ వర్షాలు కూడా బాగా పడుతూ ఉన్నాయి. మరి రైతులకు కూడా మరి మంచి పంట పండాలని మరి ఆ దిశలో ఆశీర్వదించాలని వారిని వేడుకోవడం జరిగింది. మరి ఇప్పుడు పట్టణ ప్రజలందరూ కూడా మళ్ళొక్కసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తారు.